సకల లోకనాయకుడైన శ్రీ వెంకట విభుడు హంసవాహనం మీద తిరుమల క్షేత్రంలో దివ్యమైనటువంటి దర్శనాన్ని ఇస్తూ ఉన్నాడు స్వామి. సమస్తమైనటువంటి బ్రహ్మాండాల్లో వెంకటాచలానికి సాటి వచ్చే క్షేత్రం లేదని, వెంకటాచలపతి యొక్క దివ్యతత్వానికి దివ్య అనుగ్రహానికి సాటి అయినటువంటి దేవుడు మరి లేడని శాస్త్రాలు పురాణాలు మనకి తెలియజేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య చరిత్ర ఆశ్చర్యకరంగాను అద్భుతంగానూ ఉంటుందని, ప్రసన్నమైనటువంటి శ్రీ వెంకట విభుడు దివ్యమైనటువంటి తిరుమల క్షేత్రంలో ఈ రోజున వీణను ధరించినటువంటి వాడై సర్వాలంకారయుక్తుడై అత్యంత మనోహరమైన దివ్యమైనటువంటి రూపంలో స్వామివారు దివ్యమైనటువంటి దర్శనాన్ని భక్తకోటికి అనుగ్రహిస్తూ ఉన్నారు. శ్రీ వెంకటాచలాన్ని మించిన క్షేత్రం మరి లేదు. వెంకటేశ్వరుని వంటి వేల్పు లోకంలో కానరాడు. దయామయుడైన వెంకట విభుడు, కళ్యాణ గుణకారకుడైన వెంకట విభుడు హంసవాహనం మీద మనకి దివ్యమైనటువంటి దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. దూరదర్శన్ సప్తగిరి ఛానల్ ద్వారా ప్రత్యక్షంగా సకలలోక నాయకుడైన శ్రీ వెంకట విభుణ్ణి దర్శించి నమస్కరించి సేవించే మహద్భాగ్యం భక్తజనులకందరికీ కూడా కలుగుతూ ఉన్నది. స్వామివారు దివ్యమైనటువంటి సరస్వతీ రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. సాధారణంగా తిరుమల క్షేత్రమే జ్ఞానప్రదమైనటువంటి పర్వతంగా జ్ఞానానికి కర్మలకు ప్రసిద్ధి పొందినటువంటి క్షేత్రం తిరుమల. ఆ తిరుమల క్షేత్రంలో స్వామివారు బ్రహ్మోత్సవాల్లో భాగంగా హంసవాహనం మీద మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఊర్ధ్వపుండ్రధరుడై సర్వమైనటువంటి పుష్పములతో అలంకృతుడై అనేక ఆభరణాలతో సరస్వతీ స్వరూపంగా స్వామివారు మనకి దివ్య దర్శనాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. వీణను ధరించి ఉన్నాడు. అనేకమైనటువంటి అమూల్యమైనటువంటి ఆభరణములతో కనువిందైనటువంటి రూపంతో స్వామి సూర్యచంద్రుల్ని శిరస్సున ధరించి తన యొక్క జడముడియే కిరీటంగా ధరించినటువంటి వాడైనటువంటి స్వామి నీరాజనాన్ని అందుకున్నాడు. మంగళప్రదుడై, శుభప్రదుడై, సర్వస్వ సర్వైశ్వర్యప్రదుడై, జ్ఞానప్రదుడైనటువంటి స్వామి అదిగో హంసవాహనం మీద దివ్య దర్శనాన్ని భక్త భక్తకోటికి అనుగ్రహించి సరస్వతీ స్వరూపంగానే దర్శించాలి. పుల్లాబ్జనయనం వెంకటేశ్వరం శంఖచక్రధరం శ్రీశం వరావనతి పాస్తకం అని స్వామివారి యొక్క కటివరద హస్తాలతో ఉండేటువంటి వెంకటేశ్వరుడు ఈవేళ రోజున తన యొక్క జడనే కిరీటంగాను సూర్యచంద్రుల్ని ఆ శిరస్సును ధరించి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి రూపాన్ని మనకి అనుగ్రహించాడు స్వామి. విద్యుత్కాంతులతో దివ్యంగా తిరుమల క్షేత్రమంతా కూడా ఎంతో శోభాయమానంగా మనకి కనిపిస్తూ ఉంది. ఛత్రాలతో చామరాలతో పరివారమంతా కూడా స్వామివారిని సేవిస్తూ ఉన్నారు. వేణుగానవులైనటువంటి శ్రీ వెంకట విభుడు వీణను ధరించినటువంటి వాడై మనకి దర్శనమిచ్చాడు సరస్వతీ స్వరూపంగా. స్వామివారికి దివ్యమైనటువంటి రూపంలో దర్శనం చేశాం. గవాం విందతీతి గోవిందః, అందరికీ ఆనందాన్ని ప్రసాదించేటువంటి స్వరూపమైనటువంటి గోవిందుడు శ్రీనివాసుడు వక్షస్థలంలో మహాలక్ష్మీదేవిని కొలువైయుంచుకొని అందరినీ అనుగ్రహించేటువంటి పరమదైవం. ఆపద కలిగినప్పుడు స్వామి ప్రభు రక్షించవయ్యా అని పిలిస్తే పలికేటువంటి దివ్యం దివ్యమైనటువంటి రూపం. అలాంటి దివ్యమైనటువంటి రూపము తిరుమల క్షేత్రంలో కలియుగాంతం వరకు వసిస్తుంది. స్వల్పమైనటువంటి పూజ, అల్పమైనటువంటి దానము చేతనే ప్రసన్నమయ్యేటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం తిరుమల క్షేత్రం. భగవంతుడైనప్పటికీ కూడా తాను మానవ భోగాలన్నీ కూడా అనుభవిస్తూనే ఉంటాడు స్వామి. ఇదిగో హారతిస్తున్నారు, నైవేద్యం ఇస్తారు, స్వీకరిస్తాడు, కానీ మనకు కనిపించదు. ఇగో మంగళం కోసలేంద్రాయ్ అంటూ ఆ కౌసల్యానందవర్ధనుడైనటువంటి శ్రీకృష్ణు ఈ శ్రీరాముడిగా, అలాగే శ్రీకృష్ణుడిగా, విష్ణుదేవునిగా ఈ రోజున సరస్వతీ స్వరూపంగా హారతిని సమర్పిస్తూ ఉన్నారు స్వామివారికి.
சாதித்தருளாயிராய.
అప్రాకృత దివ్యమంగళ విగ్రహుడు, దివ్య కళ్యాణ గుణ పరిపూర్ణుడైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడు, దివ్యాయుధుడు, దివ్యవాహనుడు, దివ్య పీతాంబరధరుడైన శ్రీ వెంకట విభుడు దివ్య కరుణాకటాక్ష వీక్షణాలంకృతుడై మనకి సరస్వతీ స్వరూపంగా హంసవాహనం మీద ఈ రోజున మనకి అందరికీ దర్శనమిచ్చాడు. ఆయన యొక్క దివ్య అనుగ్రహానికి మనం పాత్రులమయ్యాము. అలాంటి స్వామివారి యొక్క దివ్యమైనటువంటి రూపాన్ని దర్శించడం అనేటువంటిది ఒక మహత్తరమైనటువంటి భాగ్యం. సమస్తమైనటువంటి సంపదలు, సమస్తమైనటువంటి శుభాలు, సమస్తమైనటువంటి భోగములు లభ్యం కావాలన్నా ఇహలోకంలో పరలోకంలో ఐహికము ఆముష్మికము అని, ఇహలోకంలో ఉండేటువంటి సమస్త సంపదలు, సుఖాలు, భోగాలు ఇవన్నీ ఐహికాలు. లేదు పరమమైనటువంటి యోగులు పొందేటువంటి పరమానందం అది సామాన్యమైంది కాదు. అలాంటి పరమమైనటువంటి ఆనందం ఈ లోకంలో ఉండేటువంటిది ఏ వస్తువు యందు వారికి అపేక్ష ఉండదు. నిరంతరము కూడా అమృతతుల్యమైనటువంటి భగవత్తత్వంలో రమిస్తూ ఉంటారు. నిరంతరం కూడా అలా రమించేటువంటి స్థితి యోగుల యొక్క తత్వము. అలాంటి యోగులకు ఉండేటువంటి మహత్తరమైనటువంటి దివ్య జ్ఞానాన్ని కూడా ప్రసాదించగలిగినటువంటి రూపము సరస్వతీ స్వరూపం. విద్యలకు నిలయమైనటువంటి స్వరూపం.
అది ఆత్మవిద్య కావచ్చు, ఇహలోకంలో సంపద సంపాదించుకునేటువంటి ఈ ఆంగ్ల సంబంధమైనటువంటి విద్య కావచ్చు, దేన్నైనా కూడా ప్రసాదించేటువంటి శక్తి సరస్వతీ స్వరూపానికి ఉన్నది. ఆ సరస్వతీ స్వరూపము అందున హంసవాహనం మీద ఉండడం చేత మంచి చెడులను త్వరగా గ్రహించేటువంటి లక్షణం ఆ హంసకు ఉన్నది. ఆ హంసవాహ హంసకు ఉండేటువంటి మంచి చెడుల యొక్క వివక్షను మనం పొందడానికి ఆ జ్ఞానము, ఆ పరిజ్ఞానము మనం పొందాలి అంటే హంసవాహనారూఢుడై ఉన్నటువంటి శ్రీ వెంకట విభుడు సరస్వతీ స్వరూపంగా మనం చూడగలిగాం. తిరువేంకట విభుడు, తిరు అంటే పవిత్రమైనటువంటి వేల్పు, ఆయన దైవం. వేం కటహ, వేం అంటే పాపాలు, కటహ కాల్చేటువంటి కొండది. సమస్తమైనటువంటి దోషములు పరిహారం కావాలంటే, సమస్త దోషాలు కాలి బూడిదై మనం మహత్తరమైనటువంటి దివ్య తేజోవంతులం కావాలి అంటే తిరుమల క్షేత్రానికి వెళ్ళవలసిందే. లేదా తిరుమలను స్మరించిన తిరువేంకట విభుని యొక్క వెంకటేశ్వర నామాన్ని స్మరించిన మనకి దివ్యమైనటువంటి ఫలితం మనకి లభ్యమవుతుంది. భావము చాలా ప్రధానమైనటువంటిది. కలియుగంలో ఒక సత్కర్మను ఆచరిస్తే ఎంత ఫలితం వస్తుందో, సత్కర్మను ఆచరిస్తాను అని సంకల్పం చేసి మనకు శక్తి లేకపోవడం చేత ఆచరించలేకపోతే రెండు చేతులు జోడించి, హే ప్రభు, నేను ఇదిగో ఈ కార్యాన్ని నీ కొరకే చేద్దామనుకున్నాను, నేను చేయలేకపోయాను, నేను శక్తిహీనుణ్ణి, కాబట్టి నన్ను మన్నించు అని ప్రార్థించినంత మాత్రము చేత, అంటే సంకల్ప మాత్రము చేత, నిజంగా చేయలేనటువంటి శక్తి మనలో లేనప్పుడు మనం సంకల్పించుకున్నాము, నేను చేయలేకపోయానయ్యా, నాకు అను అనుకూలంగా లేదయ్యా అని రెండు చేతులు జోడించి నమస్కరించినంత మాత్రం చేత పరిపూర్ణమైనటువంటి ఫలితము కలియుగంలో వస్తుంది. కారణం ఏమిటి అంటే కలియుగం అంటేనే సమస్తమైనటువంటి దోషాలతో నిండి ఉన్నటువంటి హృదయాలతో మానవులు అల్లాడుతూ ఉండేటువంటి వారు. వాళ్ళను ఉద్ధరించుకోవడం కొరకు, ఉద్ధరించడానికై ఆయనే కటివరద హస్తాలతో, రే నా పాదాలను ఆశ్రయించండి, నన్ను సేవించండి, నన్ను కోరండి, ఏది కోరతారో అది నేను ఇస్తాను. కానీ ఉండవలసింది ఒక్కటే, దయగల హృదయము, దయాగుణం ఉండాలి. ఆ దయాగుణము ఎవరిలో అయితే లేదో వాళ్ళు కాఠిన్యంతో ఉంటారు. కాఠిన్యంలో ఉండేటువంటి వాళ్ళను భగవంతుడు అనుగ్రహించడు. ఎవరి ఎందైతే ఎవరైతే శాస్త్ర విధిని అనుసరించి జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మకర్తుమిహార్హసి, పెద్దలను సేవించడం ద్వారా పండితులను తెలుసు పండితుల నుండి తెలుసుకున్నటువంటి మంచి మంచి విషయాలను ఆచరిస్తూ భగవంతుడు ఉన్నాడు అనేటువంటి ఒక భావన, నిజమైనటువంటి భావన, ఆయన పరిరక్షకుడు, ఆయనే రక్షించేటువంటి వాడు అనేటువంటి విశ్వాసముతో ఎవడైతే ఈ లోకంలో చరిస్తూ ఉంటాడో, ఎవరైతే వినయ విధేయతలతో భగవానుడికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తాడో, అంటే ఈ ఐ ఒక కుడి చేతికి ఉండేటువంటి వేళ్ళు ఐదు, ఎడమ చేతికి ఉండేటువంటి వేళ్ళు ఐదు, ఇవన్నీ కూడా ఇటు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఇంద్రియములతో చేసినటువంటి కర్మలు, ఇవన్నీ కూడా ఈ చేతులతోనే మనం చేస్తూ ఉంటాం. ఒక సత్కర్మ దానం చెయ్యాలన్నా ఈ చేతితోటే, యజ్ఞం చెయ్యాలన్నా ఈ చేతితోటే, ఎవరికైనా ఇంత పెట్టాలన్నా ఈ చేతితోటే, మనం తినాలన్నా ఈ చేతులతోటే. కాబట్టి ఈ ఇంద్రియాలు మనం చేసేటువంటి కర్మలన్నీ కూడా ఈ ఈ పది ఇంద్రియాలకు ప్రతీకమైనటువంటి ఈ దోసిలిని దగ్గరగా చేర్చి ఆ పరమ దయాళువైనటువంటి పరమ ప్రభువైనటువంటి వెంకటేశ్వరునికి నమస్కరించడము ద్వారా శిరస మన తల వంచి వినయ విధేయతలు. ఎక్కడైనా నటించవచ్చు, కానీ భగవంతుడి దగ్గర నటించడానికి వీలు కాదు. ఎందుకంటే ఆయన మన యొక్క హృదయాలలోనే ఉంటాడు. కాబట్టి నీ హృదయం ఎలా ఉందో నీకు తెలుసు, మళ్ళీ భగవంతుడికి తెలుసు. కాబట్టి అందరి హృదయాల్లో వసించేటువంటి పరమదయాళువైనటువంటి స్వామికి నమస్కరించడం, హరిని స్మరించడం కలియుగంలో చాలా గొప్పది. హరిని స్మరిస్తే మానస సరోవరంలో స్నానం చేసినటువంటి ఫలితం మనకు లభ్యమవుతుంది. ఇదిగో నీరాజనం సమర్పిస్తూ ఉన్నారు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సరస్వతి స్వరూపుడు. సరస్వతీ స్వరూపుడైనటువంటి శ్రీ వెంకట విభుడికి జీయంగార్లు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సాష్టాంగ నమస్కారాన్ని సమర్పిస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగినటువంటి ఏ లోపాలైనప్పటికీ కూడా ప్రభు నీవు త్వమేవ మాతాచ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, నీవే మాకు బంధువ్వి, నీవే మమ్మల్ని అందరినీ పరిరక్షించాలి. మానవులం, అల్పజ్ఞానులం, మేము చేయగలిగినంత మాత్రమే చేయగలము అంటూ స్వామివారిని శరణు వేడుతూ శిరసు వంచి నమస్కరించి స్వామి యొక్క దివ్య అనుగ్రహాన్ని ఆకాంక్షిస్తూ సర్వే జనా సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు, సమస్తమైనటువంటి లోకాలన్నీ శుభంగా ఉండాలని కోరుతూ కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనా సదనా సంతు జీవంతు శరదాం శతం అని లోకంలో ఒక ఒక సత్కర్మ, ఒక యజ్ఞము, ఒక యాగము, ఒక ఉత్సవము, ఇలాంటి మహోత్సవాలు జరిగినప్పుడు కాలే వర్షతు పర్జన్యః, సకాలంలో వర్షాలు పడాలి, భూమి సస్యశ్యామలంగా ఉండాలి, సమస్తమైనటువంటి పంటలన్నీ పండాలి, సమస్తమైనటువంటి ప్రాణికోటికి ఆహారం దొరకాలి, పుత్రులు లేనటువంటి వాళ్ళకి పుత్రులు కలగాలి, మనుమలు లేనటువంటి వాళ్ళకు మనుమలు కలగాలి. అలాగా సమస్త జీవ అందరూ కూడా వంద సంవత్సరాలు మానవుని యొక్క ఆయుర్భాగ్యము వంద సంవత్సరాలు కలియుగంలో చెప్పారు. కాబట్టి ఈ వంద సంవత్సరాల పాటు దాన ధర్మాలు చేస్తూ, సత్కర్మలు ఆచరిస్తూ, నీ పాదారవిందాల యందు అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తులతో ఉంటూ నిన్ను సేవించేటువంటి భాగ్యం మాకు కలగాలని కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దోసే ద్వైసౌయం క్షోభరహితో, క్షోభ అనేటువంటిది, కష్టం అనేటువంటిది ఉండకూడదు. ఆకలి ఆకలితో ఉన్నారు అంటే ఎంతో కష్టమైనటువంటిది. కాబట్టి అందరికీ అన్నోదకాలు దొరకాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ శుభంగా ఉండాలి అంటూ లోకా సమస్త సుఖినోభవంతు, సమస్తమైనటువంటి లోకాలు పదునాలుగు లోకాల్లో ఉండేటువంటి వారంతా కూడా సుఖశాంతులతో ఉండాలి అని కోరి ప్రార్థించడం అనేటువంటిది ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యం. అది ఆ కార్యము యొక్క ఫలితాన్ని ఏతత్ఫలం సర్వం శ్రీ వెంకటేశ్వర పాదారవిందార్పణమస్తు అంటూ స్వామివారికి అర్పణ చేస్తాం. ఓం నమో వెంకటేశాయ.
నారాయణ నామామృతమధు.
గాయ్స్ గాయ్స్ రేపు నా కొత్త బైక్ వస్తుంది.
గ్రేట్! అప్పుడు I will come.